చెప్పండి.
మీ ఆవిడ గారితో మాట్లాడిచ్చారు, మీకు గుర్తుకుందా? టిఫిన్ చేసుకోవాలని చెప్పారు, పాలకొల్లు.
పాస్టర్ గారు ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
చెప్పండి.
అంటే ఏం లేదయ్యా, మనకేంటంటే అయ్యగారు, అయ్యా అయ్యా కొంచెం హలో అయ్యారు, అయ్యా వినిపిస్తుందా
లీడరండి, చెప్పండి. అయ్యా
అయ్యారు? ఇప్పుడు మనుషుల పాపాల కోసం యేసు వారు ఎక్కడ చనిపోయారో చెప్తారా కొంచెం?
ఏమండి, ఇందాక మీరు మాట అన్నారు, నేను ఎవరో పాల్ గారు వాళ్ళ మేనేజర్ని అసిస్టెంట్ని అన్నారు.
అవునండి అవునండి,
మరి పాల్ గారు మేనేజర్కి అసిస్టెంట్కి యేసు ప్రభు పాపాలు క్షమించడానికి వచ్చాడో శిక్షించడానికి వచ్చాడో మీకు తెలియకుండా మమ్మల్ని అడుగుతున్నారా?
అదేనండి అయ్యగారు, మాకు డౌట్ వచ్చే కదా మీకు అడుగుతున్నాను. మీరు ఆ కోపం తెచ్చుకుంటే ఎట్టండి?
అలా కదండి, మీ అంత సీనియర్స్ మాకు లేదు. మీరు పౌలు గారితో పనిచేశారంటే మీరు సామాన్యమైన పాస్టర్ గారు కాదు, బైబిల్ నవ్వులు మింగేసి ఉంటారు మీరు. మీకు అంత తెలిసిన నాలెడ్జ్ మాకు తెలియదండి. మమ్మల్ని మీరు ఇలా ప్రశ్నించుకోవడం
కాదండి కాదండి, ఇప్పుడు మీకు ఎక్కువ తెలుసుద్దని పెద్దవారు ఎందుకంటే దావీదు భార్యని కొడుకుల దగ్గర బండ పెట్టాడు కదా యెహోవా దేవుడు, అది ఎంతవరకు కరెక్ట్ అని కూడా నాకు ఒక్కసారి డౌట్ వస్తుంది, అది కొంచెం చెప్తారా?
అది దేవుణ్ణి ప్రశ్నించడానికి, దేవుడు ప్రశ్నించడానికి నాకు అనుమతి సరిపోతుంది. మీకు ఏమన్నా అంటే అర్హత ఉంటే మీరు తెలుసుకోండి, చెప్పేవాళ్ళు ఉంటే నాకు తెలియదు.
కాదండి, దేవుడు ప్రశ్నించడం కాదు సార్, తల్లి దగ్గర కొడుకును బండ పెడితే ప్రశ్నించడం అంటే మనం బానిసత్వంలోకి పోతున్నాం కదా.
మీరు ఎందుకు ఫోన్ చేశారు నాకు?
దేవుడైతే కాదండి, దేవుడైతే ఏంటండి, దేవుడైతే తల్లి దగ్గర కొడుకును బండ పెట్టచ్చా?
మీరు ఎందుకు ఫోన్ చేశారు? మీరు ఎందుకు ఫోన్ చేశారు?
హలో అయ్యారు, అయ్యారు
Jump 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 jump.
చేయి చేయి అది కొంచెం మసాలా.
మీరు ఎందుకు
అయ్యారు అయ్యారు ఫోన్ పెట్టకండి సార్, వాక్యం మాట్లాడుతున్నప్పుడు మీరు
ప్రేయర్లో ఉన్న మమ్మల్ని ఇసుకించొద్దు దయచేసి. నాకు ఫోన్ చేయొద్దు, ఖాళీ లేదు, నాకు తీరిక లేదు.
కాదండి, కొడుకు దగ్గర తల్లిని బండ పెట్టామని దేవుడు అని ఎట్టన్నాం అనేది నా ప్రశ్న అండి.
Jump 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 jump.
చేయి చేయి ఇదేంటి కొంచెం మసాలా.
హలో,
ఫోన్ చేయొద్దు సార్, మేము ప్రేయర్లో ఉన్నాం, మమ్మల్ని దయచేసి.
అవునండి, ప్రేయర్ చేసుకోండి సార్, నేను కాదని లేదు. కొడుకు దగ్గర బండ పెట్టేవాడిని తల్లి దగ్గర కొడుకుని బండ పెడితే దేవుడు ఎట్టుంది కదా.
అది నీకు అవో అది నువ్వు తెలుసుకోవాలంటే దేశముదురు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మాకు అంత వివరణ తెలియదు కానీ నీకు నాలెడ్జ్ వాళ్ళతో మాట్లాడండి.
కాదండి కాదండి, ఇప్పుడు ఇంకోటి లోతు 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 కూతురు సెక్స్ కూడా ఆయనే కారణం.
అది నాకు అనవసరం. నువ్వు బైబిల్లో చదువుకుని తెలుసుకుంటే తెలుసుకోలేదు, మాకు అంత ఊరుకో.
నేను చదివానండి. తండ్రి కూతుర్ని బండ పెడుతున్నాడు యెహోవా, అన్న చెల్లెల్ని బండ పెడుతున్నాడు, తల్లి కొడుకుని బండ పెట్టాడు.
అది కళ్ళు లేనివాడికి తలకాయ లేనివాడికి అలాగే అర్థమవుతుంది. కళ్ళు లేనివాడికి తలకాయ లేనివాడికి అలాగే అర్థమవుతుంది.
యెహోవాని బ్రోకర్ అంటారా దేవుడు అంటారా ఒకసారి చెప్పండి అయ్య గారు. యెహోవాని బ్రోకర్ అనాలా దేవుడు అనాలా చెప్పండి.
అదేమంటే అనుకో, నువ్వు బోకరు, నువ్వు అక్కడ మీటింగ్ ఉంది ఇక్కడ మీటింగ్ ఉంది అని మెల్లిగా కలుపుకొని
కాదండి, ఇప్పుడు అట్ట కాదు. ఆ విశ్వాస పెంట, విశ్వాసులు దశం భాగం తీసుకున్న వాళ్ళు పెంట తింటాం కాకపోతే కష్టపడి బతకొచ్చు కదా ఆయన.
అలా కాదు.
విశ్వాసులు పెంట ఎంత తింటారా మీరు?
నిన్నెవడు అడుక్కున్నాడా? నిన్నెవడు అడుక్కున్నాడా?
కాదురా, విశ్వాసులు పెంట తింటాం కాబట్టి మీరు కష్టపడి బతకొచ్చు కదా.
బుద్ధి నిన్ను ఎవడన్నా అడుక్కున్నాడా?
దున్నపోతుల్లా పెరిగారు. ఈ సమాజాన్ని ఎంత నాశనం చేయదలుచుకున్నారా? అదే కాదురా, ఈ సమాజాన్ని ఎంత నాశనం చేయదలుచుకున్నారో ముసలిముండా కొడక, నాకు అర్థం కాదు.
నిన్ను ఎవడన్నా అడిగితే అని అడుగు. నిన్ను ఎవడన్నా అడుక్కుంటే నోరు మూసి పెట్టాయి, నోరు మూసి పెట్టాయి.
దేవుడో దేవుడు? ఏసు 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 ఎవడి కోసం చచ్చిపోయాడు చెప్పరా, నిరూపించరా కదా.
Jump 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 jump.
చెయ్యి.
అయ్యా పాస్టర్ గారు ఎందుకు కట్ చేస్తున్నారు మీరు?
అది కాదు, నువ్వు పాస్టరా బ్రోకరా నాకు అర్థం కాదు.
అయినా నీకు
వాక్యం అడిగితే పెట్టేస్తావేమో నాకు అర్థం కాదు.
నేను ఎవడైతే నీకు ఎందుకంటే బోకర్ అయితే నీకే, ప్రోటీన్ అయితే నీకే, నీకు అన్ని సంబంధం ఏంటి?
కాదురా, నాకు అర్థం కాదు. ఎర్రిపుక.
పెట్టే ఫోను
యేసు గురించి నువ్వు ప్రచారం చేస్తున్నప్పుడు యేసు మన పాపాల కోసం చచ్చాడని చెప్పి దశంభాగం దెబ్బ తింటున్నప్పుడు యేసు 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 మన పాపాల కోసం ఎక్కడ చచ్చిపోయాడో చెప్పు.
రా, నీ దమ్ముంటే రా మాట్లాడుకుందాం, నలుగురు కూర్చొని మాట్లాడుకుందాం.
అది అడుగుతున్నాం కదా మేము.
నీకు మాట్లాడి ఛాన్స్ ఉంటే నా దగ్గరికి రా, నా దగ్గరికి వచ్చి మాట్లాడు. నువ్వు ఎక్కడో లైవ్లో ఉండి కాదు, ఫోన్లో ఉండి కాదు.
ఒరే బాబు, నా దగ్గర రావాలంటే నువ్వు ఇంకో జన్మ ఎత్తాలి.
నీకు ఏ కావాలన్నా
నేను యెహోవా దగ్గరే ఉంటా, యెహోవా నా కాళ్ళ కిందే ఉంటాడు.
ఫోన్లే, మంచిది మంచిది మంచిది, ఓకే ఓకే.
ఆ మరి యేసు మన పాపల కోసం ఎక్కడ చచ్చిపోయాడు చెప్పు. తల్లి దగ్గర కొడుకును పంట పెట్టావు అని దేవుడు అంటారా బ్రోకర్ అంటారా, ఏమంటారు చెప్పు.
నీకు అలాగే అర్థమైంది, కళ్ళు లేనివాడికి అలాగే అర్థం.
అదే ఇప్పుడు నువ్వు బయట ఎక్కడో సెక్స్ చేసావు, మన దగ్గర సెక్స్ చేసి ఉంటావు, నీ కొడుకు దగ్గర తప్పు చేస్తే ఏంటి పరిస్థితి?
Jump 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 jump.
అమ్మ ఎంతసేపు చేయండి. ఏంటండి వీళ్ళు దశమ భాగం డబ్బు తింటారు కానీ వాక్యం అయితే కలుపు కలుపు దశమ భాగం డబ్బు తింటారు అనుకుంటారు కానీ వాక్యం అడిగితే చెప్పరు.
మాట్లాడతారు.
వీళ్ళు పాస్టర్లో బ్రోకర్లో అర్థం కాదు.
సార్ వీడు స్విచ్ ఆఫ్ చేసినాడండి.
అవుట్
Switch off.
ఈ నెంబరు చెప్పావా? ఒకసారి చెప్పు, ఈ నెంబరు చెప్పావా వద్దా? సరే, మీరు ప్రశ్నించండి ఎవరైనా కానీ ఇలాంటి వాళ్ళని ప్రశ్నిస్తే వీళ్ళు చాలా వరకు ఆగుతారు.
9849
ఒకసారి ఆలోచించుకోండి.
9849436487,
మళ్ళీ చెప్పండి.
9849436487.
కాబట్టి ఇలాంటి వాళ్ళని ప్రశ్నించండి. యేసు దేవుడు ఎక్కడ ఉన్నాడు, ఎవరి కోసం యేసు చచ్చిపోయాడు, ఈ ప్రశ్నలు వేయండి, పాస్టర్ని పారదోలండి. ఓకే, జై హింద్, భారత్ మాతాకి జై.